హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే Sunday కాబట్టి నా పెళ్ళానికి ఎంతో ఇష్టమైన చేపలు తీసుకురావడానికి మార్కెట్కి వచ్చాను. ఇది ఎక్కడో కాదండి, హైదరాబాద్లోనే. హైదరాబాద్లో చాలా తక్కువకు దొరుకుతాయి ఇక్కడ మార్కెట్లో. చూడండి, అవి 70 రూపాయల కేజీలు అంట రవ్వలు. ఈ రవ్వలు చూడండి, పట్టుకొని చూడని కూడా అన్నాడు. ఆయననేమో వద్దులే చూస్తున్నలే అని చెప్పాడు. మీకు ఎలాంటి చేపలైనా ఇక్కడ దొరుకుతాయి, అన్ని సముద్రం చేపలు వస్తాయి. మార్నింగ్ 5 నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఇది ఎక్కడో కాదండి, హైదరాబాద్లో. చూడండి ఎంతమంది పబ్లిక్ వస్తున్నారో. ఇక్కడ కటింగ్ కూడా ఫ్రీగానే చేసిస్తారు, కటింగ్ ఉంటాయి. చేపల మార్కెట్ చూడండి. బొచ్చలు మాత్రం ఇవి రవ్వలు, బొచ్చలు ఇవన్నీ 1-1 కేజీ తీసుకున్నాను. నా పిల్లలకి అయితే ఇవి చాలా ఇష్టం అంటే తీసుకున్నాను. ఇది కొరమేనైతే 300 రూపాయల కిలో, ఇది 1 కేజీ తీసుకున్నాను. ఏంది ఇన్ని తీసుకుపోతున్నా అని నాకే షాక్ అయిపోయింది. కానీ పెళ్ళానికి ఇష్టం అని చెప్పి రవ్వలు, బొచ్చలు, కొరమేను. ఈ బొచ్చ అయితే 80 రూపాయలు అంట కేజీ, బయట అయితే 150 అమ్ముతుండ్రు. ఏందిరా దేవుడు అనుకున్నాను. చేపల మరికి రొయ్యలు చూడండి, రొయ్యలు చూడండి, మీకు ఎంత తక్కువ అంటే అంత తక్కువ, 200 రూపాయలు కేజీ అంట. ఇది అపోలో ఫిష్కు మీరు తీసుకోవాల్సిన, మీ పిల్లలు ఇంట్లో ఉంటే తినడానికి చాలా అవసరం ఉంటుంది. ముళ్ళు లేని చేపలు అంటే ఇవే అండి. చూడండి ఎట్లా లైన్లు పెట్టిండ్రు, లైన్ మీద లైన్, లైన్ మీద లైన్. మీకు నచ్చిన చేప అనేది తీసుకోవచ్చు. కొరమీను చూడండి, ఇక్కడ ఇవన్నీ పాంప్లెట్లు అంటారు. పాంప్లెట్లు మనకు చేప రోడ్డు మీద ఫిష్ అమ్ముతారు కదా, కాల్చిన చేప, అవి అండి ఇవి. ఇంత తక్కువ ధరకి నేను ఎక్కడ చూడలే. ఈయన చూడు కటింగ్ చేస్తాను, చిన్న పోరడైనా Sunday అని చెప్పి మార్కెట్లో వాళ్ళ అమ్మకి హెల్ప్ చేద్దామని మార్కెట్కి వచ్చిండంట. అడిగితే ఆ పాంప్లెట్లు చూడండి ఎంత తక్కువ అంటే అంత తక్కువ. ఇవి కొరమీనులు అంటారు, 70 రూపాయల కేజీ అంట కొరమీను. ఇంత తక్కువ ఏందని నేను కూడా షాక్ అయినా. ఆయన చూడు ఎట్లా వేస్తుండు, 70 రూపాయలకు 70 రూపాయలకి చనిపోయినాయంట. లైవ్ అయితేనేమో 300 రూపాయల కేజీ అంట. ఇంత తక్కువ ఏందని కూడా అన్నాను. చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. ఇది కొరమీను ఫిష్ చాలా తక్కువ అంటే చాలా తక్కువ ధర ఉన్నాయి. బయట మాత్రం 400, 600, 700 అని చెప్తారు. చూడండి ఆయన కొరమీను ఫిష్ని ఎలా పారేస్తుందో. బా చూస్తుంటే నాకైతే తీసుకోవాలనిపించింది. అవునని ఫస్ట్ 1 కేజీ తీసుకున్నా, ఇప్పుడు 2 కేజీకి వచ్చేసాను. ఎంత అంటే అంత ఇష్టం నా పెళ్ళానికి. ఇవి కూడా తినాలనిపించింది, చాలా అనిపించింది, కానీ తప్పలేదు తీసుకోక. Sunday కాబట్టి ఇండ్లలో మీ పిల్లలు కూడా ఉంటారు కాబట్టి తీసుకోండి, చాలా మంచిది, హెల్త్ కూడా బాగుంటుంది. చూడండి మార్నింగ్ అయ్యే కొద్దీ పబ్లిక్, చిన్నపిల్లలు ఎంతమంది అంటే అంతమంది వచ్చేస్తున్నారు మార్కెట్లోకి. ఎగబడి ఎగబడి కొంటనే ఉండరు. చూడండి చేపలు ఏడ పడితే ఆడేసి రోయబ్బా, ఇంత తక్కువ ధరకు నేను కూడా ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదండి మార్కెట్కి వచ్చి కూడా. ఇంత నాకు 500లోనే చాలా తక్కువగా వచ్చేసాయి అన్నీ. ఇంత తక్కువ అని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేను. బాబా బాబా, ఇవి కొరమేను చూడు, చూడు ఎట్లా వస్తుందో.
కొరమేను చూస్తుంటే నాకైతే లట్టలు వేసుకుంటూ తినాలనిపించింది. చాలా అంటే చాలా తక్కువ ధరకే. ఇవన్నీ చూడు, రవ్వలు, పాంప్లెట్లు, బొచ్చెలు, ఎంత అంటే అంత. ఇవన్నీ సముద్రం నుంచే పట్టుకొస్తారంట. నాకు కూడా తెలియదు, అడిగితే తెలుసుకున్నాను. చాలా అంటే చాలా తక్కువ ధరకే. ఇంత తక్కువ ధరకు నేను కూడా చూడలేను. ఆయన చూడు, లైవ్ ఫిష్ ఎలా ఉందో పట్టుకొని పట్టుకొని చూస్తే ఎగిరెగిరిపోతుంది, ఎగిరెగిరిపోతుంది ఈ చేప. చాలా అంటే చాలా ఎంత ఇంట్రెస్టింగ్ ఉందంటే అంత ఇంట్రెస్టింగ్ ఉంది. నాకైతే మార్నింగ్ పోయినా అంటే 10 ఓ క్లాక్ వరకు కానీ ఉన్నా. చూడండి, కేజీ చేపలు ఇంత తక్కువ ధరకా? నేను కూడా చూసి చాలా ఎంతో ఓ అబ్బబ్బబ్బా, Sunday మార్కెట్కి మళ్ళీ మళ్ళీ పోవాలనిపిస్తుంది నాకు చూస్తుంటే. చేపలు అంటే చేపలు, ఎంత మంచి చేపలు. ఈ కొరమీన్లు అంటారంట. 300 రూపీస్ కేజీ ఇవి లైవ్ ఫిష్. చాలా అంటే చాలా తక్కువ. ఇది ఎక్కడో కాదండి, హైదరాబాద్లోనే. మీకు తెలియదు. చాలా అంటే చాలా తక్కువ. అదే బయట అయితే 600, 700 అమ్ముతుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఇంత తక్కువ అని నేను కూడా షాక్ అయ్యాను. చూడండి, అబ్బబ్బబ్బబ్బా, ఎట్లా నేల మీద పారబెట్టినట్టే ఉన్నాయి మొత్తం. నచ్చిన చేప తీసుకోవచ్చు, ఇష్టమైన చేప కొనవచ్చు. ఇంత తక్కువకి ఎక్కడ రావండి, ఈ మార్కెట్లో మాత్రమే వస్తాయి. చూడండి ఎట్లా ఆరబెట్టారు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఒక్కసారి ఇవన్నీ కొనాలనిపించింది నాకైతే. కానీ ఏం చేస్తాం, కొన్ని మాత్రమే తింటాం కదా, అన్నీ తినలేం కదా అని ఈ పాంప్లెట్లు తీసుకుని చూడండి, పబ్లిక్ చూడు ఎట్లా ఎగబడతారు. అయ్యయ్యో, Sunday వచ్చిందంటే చాలు అందరి ఇండ్లలో చేపలు తినాలన్న కోరిక చాలా మందికి ఉంటుంది అనుకుంటా. అయ్యయ్యో చూడండి పబ్లిక్, మీరు ఇక్కడ కటింగ్ చూడండి, ఈమెనే కటింగ్ చేస్తుంటుంది. చాలా అద్భుతంగా కటింగ్ ఉండి ఉంటుంది, చాలా తక్కువ ధరకే. ఇవన్నీ పాంప్లెట్లు, బొచ్చెలు, రవ్వలు, కంచెలు, కొరమేన్లు. అబ్బబ్బబ్బబ్బా, లైన్ కట్టిన చేపల మార్కెట్లు అంటే. చూస్తుంటే లట్టలు వేసుకుని తినాలనిపిస్తున్నాయి ఒక్కొక్కటి. ఇవి మీ చూడు, అయ్యా, ఇవన్నీ రవ్వలు, బొచ్చెలు. ఈయన చూడు చేతులకు ఆ ముళ్ళు గుచ్చుకుపోతాయని చెప్పి బ్లౌజ్ వేసుకున్నాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతమంది వస్తున్నారో మార్కెట్కి. మార్నింగ్ అయితే చాలు ఎగబడి ఎగబడి కొంటనే ఉంటారు. ఇది ఎక్కడ కాదు, హైదరాబాద్లో. చాలా అంటే చాలా తక్కువ ధరకే మార్కెట్లో. మీరు కూడా ట్రై చేయండి, కొనండి. బయట కొంటే చాలా రేట్లు అవుతాయి కాబట్టి మీరు కూడా మార్కెట్కి వచ్చి తీసుకోండి. చాలా అంటే చాలా తక్కువ ధరకే.